చిత్తూరు జిల్లా కుప్పంలో ఘనంగా కృష్ణాష్టమి వేడుకలు నిర్వహించారు. కుప్పం పట్టణంలోని ప్యాలెస్ ప్రాంగణంలో త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక కుప్పం కమిటీ వారి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి సందర్భంగా కృష్ణుని ప్రతిమ ఏర్పాటు చేసి ఘనంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు కృష్ణ మీడియాతో మాట్లాడుతూ త్రైత సిద్ధాంత ప్రబోధ సేవా సమితి హిందూ జ్ఞానవేదిక కుప్పం కమిటీ వారి ఆధ్వర్యంలో సంవత్సరం కృష్ణాష్టమి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. పదహారవ తేదీ నుండి ఇరవై ఒకటవ తేదీ వరకు ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఉదయం సాయంకాలం పూజా కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. చివరి రోజు స్వామివారి ప్రతిమను ప్రత్యేక పల్లకి ఏర్పాటు చేసి ఊరేగించడం జరుగుతుందని తెలియజేశారు. స్వామివారి ప్రతిమ ఊరేగింపు కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారి కృపకు పాత్రులు కావాలని వారు తెలియజేశారు.
వలన ఆయా జీవులకు పాపపుణ్యములు సంభవించుచున్నవి. కర్మలైన పాపపుణ్యములు జీవాత్మకే గాని.
ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల పాదపద్మములు నమస్కరిస్తూ ఈరోజు త్రైత సిద్ధాంతం ఆధ్వర్యంలో శ్రీ కృష్ణాష్టమి వేడుకలు కుప్పం పట్టణం నందు ఎనిమిది సంవత్సరాలుగా చేస్తున్నాము. కుప్పం పట్టణంలో వేడుకలు పదహారు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుండి ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు వరకు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నాము. అదేవిధంగా పల్లకి ఊరు ఎరిగింపు కార్యక్రమము ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మధ్యాహ్నం ఒంటి గంటకి మొదలవుతుంది. పన్నెండు గంటల నుండి అన్నదాన కార్యక్రమము మొదలవుతుంది. కాబట్టి కుప్పం పట్టణ ప్రముఖులు, జ్ఞానులు అందరూ.
ఈ కార్యక్రమానికి చేసి విజయం కోరాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా త్రైత సిద్ధాంతం వారి ఆధ్వర్యంలో శ్రీమతి ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్లు త్రైత సిద్ధాంతాన్ని ప్రతిపాదించినారు. మూడు ఆత్మ వివరణ అందించినారు. శ్రీకృష్ణుని గొప్పతనాన్ని తెలియపరిచినాడు. శ్రీకృష్ణుడు వ్యక్తి కాదు, ఆయన భూమిపైన వచ్చిన దేవాది దేవుడైన పరమాత్మ అంశంలో పుట్టిన భగవంతుడని తెలియపరిచి శ్రీకృష్ణుడు దేవుడా భగవంతుడా అనే గ్రంథంలో సంపూర్ణ జ్ఞానాన్ని అందించినారు. ఆ జ్ఞానాన్ని ఆచరించుకొని అందరూ మేమందరూ ఆయన కుటుంబ సభ్యులుగా ముందుకు పోతున్నాము. ఈ అవకాశం కల్పించిన మా గురుదేవుడికి శతకోటి పాదాభివందనములు, ప్రెస్ మీడియా డిపార్ట్మెంట్కి శతకోటి నమస్కారం తెలియజేస్తూ ముగిస్తున్నాము.